మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారు బయటకు వచ్చి ఆ ఉద్యమంలో ఇట్లా మేము తెలంగాణ తెచ్చి మేము ఒక గవర్నమెంట్ వచ్చేది ఉంటే ఈ రద్దయిన వారసత్వ ఉద్యోగాలు అన్నీ కూడా నేను ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఆయనే ఆల్రెడీ ఇస్తా అని ఒప్పుకున్నాడు. ఆయన హామీని కూడా క్లియర్గా చెప్పాడు. కానీ దీని మీద మేనేజ్మెంట్ కావలసుకుని కార్మికుల నోట్లో మన్నుకోవడం గురించే వీళ్ళు ఒక సంవత్సరం నిబంధన తీసుకురావడం ఇది అన్యాయం. ఆ ఒక సంవత్సరం నిబంధన పెట్టి ఇచ్చిన సర్కులర్ ఏదైతుందో దాన్ని వెంటనే రద్దు చేయాలి. అంటే సర్కులర్ మొత్తం రద్దు చేయాలంటే ఆ సర్కులర్లో ఉన్న ఒక సంవత్సరం నిబంధన అనేది రద్దు చేసి వీళ్లకు 24 గంటల టైం ఉన్న వాళ్ళను, మేనం రోల్లో ఉన్న వాళ్ళకు కూడా 6వ తారీఖు కటప్ డేట్ వరకు వాళ్ళకు ఉద్యోగాలు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్ మీద రేపు 18వ తారీఖు ఉదయం 10 గంటలకు గోదావరిఖని RG1 GM ఆఫీసులో బండారు సత్యనారాయణ నేను రాష్ట్రీయ కాలనీ మజ్దూర్ సంఘ ఐఎన్టీయూసీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా నాతో పాటు కార్మికుల పిల్లలు, కార్మికులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క నిరవాధిక ఆమరణ నిరసనలో కూర్చుంటారని చెప్పేసి మేము తెలియపరుస్తున్నాం. ఈ యొక్క నిరవాధిక ఆమరణ నిరాహార దీక్షలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నా Singareni chairman and Singareni director పానే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే 81 అగ్రిమెంట్ క్లియర్ ఉన్నది, అమలు పరిచిండ్రు. దాన్ని మళ్ళీ తర్వాత ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ రద్దు చేసిండ్రు, మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిండ్రు. అంటే ఈ అగ్రిమెంట్ అనేది ఒక చట్టం. లానే మీరు ప్రతిసారి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మీరే రద్దు చేస్తున్నారంటే లాను ధిక్కరించే అధికారం మీకు ఎవరిచ్చింది సింగరేణి మేనేజ్మెంట్కి నేను అడుగుతున్నా మీ ద్వారా. కనుక నేను ఖచ్చితంగా ఈ వారసత్వ ఉద్యోగాలు 24 గంటల సర్వీస్, ఒకరోజు సర్వీస్లో ఉన్న కార్మికుడు కూడా అందరికీ వచ్చే గురించి ఈ యొక్క ఆమరణ నిరాశ కూర్చుంటున్నాం. దీని తర్వాత కూడా మేనేజ్మెంట్ ఏమైనా స్పందించకపోయి ఉంటే అంచెలంచెలుగా ఎట్లా ఉద్యమం చేసైనా సరే దీన్ని ఖచ్చితంగా సాధిస్తామని మీ ద్వారా మేము మేనేజ్మెంట్ని హెచ్చరిస్తున్నాం.